2025 నుండి 2027 వరకు మిథున రాశి వారి జాతకంలో పూర్తి మార్పులు, మతి పోగొట్టే అద్భుతమైన ఫలితాలు, వీరికి కోటీశ్వరులు అయ్యే సూచనలు. 2025 నుండి 2027 వరకు రెండేళ్ల పాటు మిథున రాశి వారి జాతకం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఎటువంటి ఫలితాలు వీరి జీవితంలో చూడబోతున్నారు అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం పూర్తిగా ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీ జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతోందండి. ఒక్క శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ప్రారంభించిన పనులు చక్కచక్కా పూర్తి అవుతాయి. మీ ప్రతిభను పెద్దలు కూడా మెచ్చుకుంటారు. మీ అవసరాలకు డబ్బు కూడా మీకు అన్ని విధాలుగా కూడా అందే అవకాశాలు అయితే ఉన్నాయి. 2025 మొదలు 2027 పూర్తి అయ్యే వరకు కూడా వీరి జాతకంలో అద్భుతమైనటువంటి మార్పులు అయితే వీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ధనం దానంతట అదే వీరిని వెతుక్కుంటూ వస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుందండి. మీరు నూతన వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. ఆదిత్య హృదయ పారాయణం మీకు శుభప్రదమైన మార్పులు కూడా ఇస్తుంది. ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగలిగినటువంటి సమర్థతను మీరు కలిగి ఉంటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం కూడా ఉంటుంది. బంధువుల సహకారంతో ఒక్క పని మీరు పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి అంతా కూడా మంచి పనులైతే పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తు పొందడానికి ఇది సరైన సమయం అనే చెప్పాలి. ఈ సమయాన్ని మీరు అభివృద్ధి కొరకు వినియోగించండి. శ్రీ లక్ష్మి ఆరాధన మీకు శుభకరమైన మార్పులు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. అంతేకాదు ఈ మిథున రాశి వారికి వ్యాపార పరంగా, విద్యాపరంగా, వైవాహిక జీవితాల పరంగా అన్ని విషయాల్లో కూడా వీరికి ఏ విధంగా మారబోతుందో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీకు వరం కంటే తక్కువ కాదు అనే చెప్పాలి. ఎందుకంటే అంత అద్భుతమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చండి. మీ అదృష్టం మీ పక్కనే ఉంటుంది. మీ అదృష్టం మీ వెంటే ఉంటుంది. 2025 నుండి 2027 వరకు కూడా మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ముఖ్యంగా 2025 మే నెల నుండి కూడా దేవగురు బృహస్పతి మీ మొదటి ఇంటి నుండి సంక్రమిస్తుంది. దీని కారణంగా ఆశాజనక ఫలితాలు మీ జీవితానికి ఆనందం, శ్రేయస్సు, సంపద మరియు వైభవాన్ని కూడా తీసుకువస్తాయి. ఇది మీకు వివాహ సంవత్సరంగా కూడా చెప్పవచ్చు. ఎవరైతే అవివాహితులు ఉన్నారో ఆ అవివాహితులందరికీ కూడా ఇది చాలా ముఖ్యమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చండి. ఈ సంవత్సరం చాలా ప్రతిపాదనలు మీ యొక్క మార్గం మరియు విద్యారంగంలో అఖండ విజయాన్ని పొందుతారు. మీరు మతపరమైన పనులలో మీరు మనసును నిమగ్నం చేస్తారు. మీ జీవితంలో ఆధ్యాత్మికత యొక్క ఇన్ఫ్యూస్టన్ ఉంటుంది. మీరు శారీరకంగా మరియు మానసికంగా ఆరోగ్యంగా కూడా ఉంటారు. బృహస్పతి యొక్క సంచారం మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు చాలా విజయాన్ని కూడా తెస్తుంది. ఆర్థికంగా రవాణా కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో కొత్త ఆదాయ వనరులు కూడా స్వయంచాలకంగా సృష్టించబడతాయి. స్వయంచాలకంగా మీరు అనేక కొత్త అవకాశాలను కూడా ఈ సమయంలో చూస్తారు. మరియు మీరు చేసేవన్నీ కూడా మీ యొక్క భవిష్యత్తుకు ప్రయోజనకరం చేకూరుస్తాయి. మీరు సమాజంలో గౌరవం మరియు ప్రతిష్ట పొందుతారు. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలు కూడా పొందుతారు. ఈ సమయం విద్యార్థులకు చాలా అదృష్టకరంగా ఉంటుంది. మీరు విద్యారంగంలో చాలా మంచి శుభ ఫలితాలు పొందుతారు. మీరు విదేశాల్లో ఉన్నత చదువులు చదవాలని కలలు కంటూ ఉన్నట్లయితే కనుక మీ కలలు ఈ సంవత్సరం ఖచ్చితంగా నెరవేరుతాయండి. మీరు ఉన్నత స్థాయికి చేరుకోవడానికి సహాయపడే బంగారపు అవకాశాలు మీకు లభిస్తాయి. మీ చదువులో శ్రమ కూడా ఫలిస్తుంది. మరియు మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీరు చక్కటి విజయాన్ని కూడా సాధిస్తారు. ఈ సమయంలో మీరు పనిలో విజయం సాధించడానికి ఈ సంవత్సరం మీకు చాలా అదృష్టకరమైన చెప్పాలి. మీ అదృష్టం మీకు సహాయం చేస్తుంది ఎప్పుడూ కూడా. మార్చి 2025 రెండో భాగం నుండి కూడా శని సంచారం కూడా మీకు చాలా ముఖ్యమైనటువంటి మార్పులు తీసుకువస్తుంది. మీ సుఖాలలో మరియు వైవాహిక జీవితంలో కూడా ఆనందం మరియు శ్రేయస్సు యొక్క నాలుగు చంద్రులు ఉంటారు. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు సమయం మరింత అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి ప్రయోజనకరంగా కూడా ఉంటాయండి. ఈ కాలంలో కుటుంబాలను విస్తరించాలని యోచిస్తున్నటువంటి జంటలు శుభవార్తలు కూడా వింటారు. మీరు మీ యొక్క బ్యాలెన్స్ను కనుగొంటారు. ఆప్యాయత, సున్నితత్వం మరియు వాగ్దానాలతో మంచి శుభాలతో ఈ సంవత్సరం ముగుస్తుంది. మార్చి నెల 29 తేదీ 2025న శని మిథున రాశిలో పదవ ఇంటి గుండా సంక్రమిస్తుంది. పదవ ఇంట్లో శని సంచారం వలన ఉద్యోగస్తులకు పురోగతి కూడా ఉంటుంది. మీరు మీ యొక్క కార్యాలయంలో పదోన్నతి పొందే అవకాశాలు కూడా మీకు అధికంగానే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ మిథున రాశి వారు ప్రతి బుధవారం శివుడిని పూజించి గణేశునికి దూర్వా సమర్పించండి. ఇలా చేయడం వలన మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కూడా ఉంటుంది. చేయకూడని పనులు ఏమిటి అంటే మోసం మరియు చట్టవిరుద్ధమైనటువంటి కార్యకలాపాలకు దూరంగా ఉండండి. ఇది మీకు దురదృష్టం మరియు అపవాదం కూడా తీసుకొచ్చే సూచనలు అయితే అధికంగా ఉన్నాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకులు కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు చిన్నవారి వలె కనిపించరు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరినీ నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలిగే సూచనలు ఉన్నాయండి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో కూడా దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరుల గుట్టు వీరికి తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులు నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.